జగన్మోహన్ రెడ్డి హిమాలయాలు వెళ్ళిపోతున్నారు అంటూ జరుగుతున్నటువంటి ప్రచారాన్ని ఖండిస్తూ ఆయన వెళుతోంది హిమాలయాలు కాదు, ఢిల్లీకి. ఢిల్లీకి వెళ్ళి ఆయన లెవెల్లో ఆయన లాబింగ్ చేయబోతున్నారు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించి. ఎందుకంటే ఈరోజు దేశంలో చాలా మంది వైసీపీలకు తెలీదు, దేశంలో ఐదవ అతిపెద్ద ఓట్లు పడినటువంటి పార్టీగా ఉంది వైసీపీ. మీకు కేంద్ర వ్యాప్తంగా ప్రప దేశవ్యాప్తంగా పోటీ చేయలేదు వైసీపీ. ఒకటే అంటే ఒకే ఒక రాష్ట్రంలో పోటీ చేసింది, అయినా కానీ ఐదో స్థానంలోకి వచ్చింది. టాప్లో దేశం అంతా పోటీ చేసిన బీజేపీ, దేశం అంతా పోటీ చేసిన కాంగ్రెస్, కొన్ని రాష్ట్రాల్లో పోటీ చేసిన సమాజ్వాదీ, తృణమూల్ కాంగ్రెస్, ఈ రెండు పార్టీలు ఈ తీసేస్తే నాలుగు, ఐదో పొజిషన్లో వైసీపీ. ఆ తర్వాత ఏడో పొజిషన్లో ఉంది తెలుగుదేశం పార్టీ. ఏపీలో గెలిచి భారీ భారీ మెజారిటీలు వచ్చి ప్రభుత్వాన్ని కూడా ఫామ్ చేసినటువంటి తెలుగుదేశం పార్టీ ఏడో స్థానంలో ఉంటే దేశవ్యాప్తంగా ఐదో స్థానంలో వైసీపీ ఉంది. నిజానికి ఆ ఫస్ట్ రెండు తీసేస్తే, బీజేపీ కాంగ్రెస్ తీసేస్తే, ఎందుకంటే దేశవ్యాప్తంగా పోటీ చేసే కాబట్టి, ఓన్లీ రాష్ట్రాల్లో పోటీ చేసినటువంటి పార్టీలను కనుక లెక్కేసుకుంటే మూడో స్థానంలో ఉంది వైసీపీ దేశవ్యాప్తంగా. సో జగన్మోహన్ రెడ్డి యొక్క బలాన్ని ఏ రోజు కూడా పొరపాటున కూడా తక్కువ అంచనా వేసేటువంటి దిశగా బీజేపీ హైకమాండ్ వెళ్ళదు. చంద్రబాబు నాయుడు గతంలో ఆయన సపోర్ట్ ఇచ్చి మరీ తర్వాత ఎట్లాగ వెన్నుపోటు పొడిచారనే విషయాన్ని ఎప్పటికీ బీజేపీ మర్చిపోదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి యొక్క అంశాల్లో హిమాలయాలు వెళ్లాల్సినటువంటి అవసరం లేదు. ఆయన్ని అరెస్ట్ చేసే అంశం కానీ, సిబిఐ కానీ, ఈడీ కానీ ఆయన జోలికి వచ్చే పరిస్థితి ఉండదు. వెనక నుంచి ఖచ్చితంగా ఆయనకు మోడీ అభయహస్తం ఉందనేటువంటి మాటలు స్పష్టంగా క్లియర్గా అర్థమవుతున్నటువంటి సిచ్యువేషన్ ఈరోజు దేశంలో నడుస్తుంది. అయితే ఆయన వెళ్ళేది హిమాలయాలకి ఎందుకు అని ఇట్లా స్ప్రెడ్ చేస్తున్నారు టీడీపీ మీడియా అంటే, దానికి వైసీపీ సమాధానం ఏంటంటే, ఇప్పుడు పోలవరం ఉంది, డెబ్బై రెండు శాతం నేను పూర్తి చేశానని చంద్రబాబు చెప్పుకుంటున్నారు. కానీ ఆయన అట్లా పూర్తి చేశాను అని చెప్పుకుంటుంటే దాని మీద క్వశ్చన్లు వస్తున్నాయి కాబట్టి ఇట్లాంటి అంశాలను పెట్టి డైవర్ట్ చేస్తున్నారు. ఋషికొండ ప్యాలెస్ అనండి, జగన్మోహన్ రెడ్డి హిమాలయాలకు వెళ్ళిపోతున్నారు, ఇట్లా ఇట్లా రకరకాల అంశాలను పెట్టి డైవర్ట్ చేస్తున్నారు అని వైసీపీ పార్టీ తీవ్రమైనటువంటి ఆరోపణలు చేస్తున్నారు. డైవర్ట్ చేస్తున్నారా లేదా సెకండరీ థింగ్, ముందు ఈ రకమైనటువంటి ఆరోపణలు చేస్తుంది. ఇందులో భాగంగా ఆంధ్రప్రదేశ్లో తనకు కనుక ప్రతిపక్ష హోదా విషయంలో సపోర్ట్ లేకపోతే మోడీ నుంచి ఖచ్చితంగా ఐఎన్డిఏ కూటమికే తన యొక్క తన తన ఎంపీల యొక్క సపోర్ట్ ఉండబోతోంది అని ఒక స్ట్రాంగ్ రాయబారాన్ని జగన్మోహన్ రెడ్డి పంపించినట్టుగా వార్తలు వస్తున్నాయి. ఒకవేళ అవసరమైతే ఏమవుతుంది, మహా అయితే సిబిఐ అరెస్ట్ చేస్తుంది, ఈడీ అరెస్ట్ చేస్తుంది. కేజ్రీవాల్ లేరా, కవిత ఉన్నారు కదా, అట్లాగే మళ్ళీ బెయిల్ వచ్చే పరిస్థితి ఉంటుంది కొన్నాళ్ళ తర్వాత. సో ఇదంతా మైండ్లో పెట్టుకున్నటువంటి మోడీ ఖచ్చితంగా ఏపీలో ప్రత్యేక హోదా విషయంలో జగన్కి అనుకూలంగా పావులు కదిపే అవకాశం ఆలోచన చేస్తున్నారు అనే వార్తలు అయితే వస్తున్నాయి. జగన్కి ప్రతిపక్ష హోదా ఇవ్వాలా వద్దా అని ప్రజలు ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఎస్ అయితే ఎస్ అని, నో అయితే నో అని కామెంట్ చేయండి. ఎందువల్ల అంటే వైసీపీ వాళ్ళు ఓడిపోయిన తర్వాత యూట్యూబ్ కామెంట్లు చూసి ప్రజలు నాడి ఎట్లా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి వాళ్ళకి అర్థం అవ్వాలి మీ లాజిక్. ప్రతిపక్షాలు జగన్కి ఇవ్వాలంటే ఎస్ అని, నో అంటే నో అని కామెంట్ చేయండి. ఒక వెయ్యి మంది చూస్తే పది మందికి మాత్రమే రాజకీయ పరిజ్ఞానం ఉంటుంది. వాళ్ళలో మీరు కూడా ఒకరైతే క్లియర్గా రాసుకునండి, అసలు ఏంటి ఏపీలో పరిస్థితులు ఎట్లా ఉన్నాయి, జగన్ ఎట్లా చేస్తే బాగుంటుంది, చంద్రబాబు ఎట్లా చేస్తే బాగుంటుందని కామెంట్స్.